అందరికీ అద్వాస్ దీపోలి శుభాకాంక్షలు చార్టర్ అకౌంటెంట్ సో రాజశేఖర్ నీరంధి గారు అదే విధంగా ఇయర్ ఫౌండేషన్ సభ్యులు రామేశ్వరన శేఖరనందన గారు పదహారు కూడా 1340 బ్రంకుల తమ ముద్ర దీపోలి శుభాకాంక్ష తెలియజేస్తున్నారు మరా పాత్రికేయుల వ్యక్తుల కోసం దీపావళి సందర్భంగా దూరం తీపి చేయడానికి ఒక చిన్న కానుకనే వాళ్ళు ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు అన్యాదా భావించి మనుషులతో వారిన కానుకను స్వీకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ దీపావళి తెలియజేస్తున్నారు అన్నదమ్ములందరూ కూడా సంతోషంగా జరుపుకుంటున్నారని భావిస్తూ ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి ఈరోజు నా అన్నదమ్ములైనటువంటి పాతికేయ మిత్రులందరికీ కూడా అందరి జీవితాల్లో వెలుగులు నింపేవారు వారి జీవితాల్లో కూడా ఖచ్చితంగా వెలుగు రావాలని సరస్వతి తొందరిది లక్ష్మి అందరిది కానీ సరస్వతి పుత్రుడైనటువంటి మీ అందరిలో దాంట్లో కూడా లక్ష్మి ఈ సంవత్సరంతో ఉండి మీ ఆయుర ఆరోగ్యాలు అలాగే కుటుంబం ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని వృతాభక్తిగా మీ పట్ల ఉన్నటువంటి ప్రేమతో సౌభ్రాతృత్వంతో ఈరోజు మీ అందరికీ కూడా మిఠాయిలు తీసుకొని వచ్చాను ఒక బ్రదర్ లాగా ఆర్మూర్ నవనాథపురం ఏదైతే పాత్రికే మిత్రులు ఉన్నారో ఇక్కడ అందరికీ కూడా అన్నిదా భావించవద్దు ప్రతి ఒక్కరు కూడా దీపావళి సంతోషంగా జరుపుకుంటారు కాబట్టి నేను కూడా మీతో ఉన్నా అన్న ఉద్దేశంతో ఈరోజు మనందరూ అందరికి కూడా సంతోషంగా ఈ స్వీట్ల పంపకానికి హాజరైనటువంటి అధ్యక్షులు సందీప్ గారు సంజీవ్ గారు మరియు మా బామర్ది మురళి గారు రామ్ ప్రసాద్ అన్న శేఖర్ అన్న అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పాత్రికే బ్రదర్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆర్బోర్ నియోజకవర్గం అలాగే పట్టణానికి సంబంధించి మరియు మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ కూడా డిఆర్ ఫౌండేషన్ విశేషంగా వారి యొక్క సామాజిక అవసరాలు గుర్తిస్తుంది తప్పకుండా మీరు కూడా మంచి వార్తలు ప్రచురిస్తూ మంచి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చెడ్డ వాళ్ళను నిప్పులు జరుగుతూ ఉన్నటువంటి మీ యొక్క ధైర్యానికి మీ యొక్క సాహసానికి ఖచ్చితంగా మీ అందరికీ కూడా నేను అభినందిస్తున్నాను చెడుపై మంచి జరుగుతున్నటువంటి ఆ పోరాటం అనాది కాలం నుంచి ఇప్పటి వరకు కూడా చెడు రాజ్యం వెళ్తున్నప్పుడు ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి ఈ యొక్క పత్రిక పిల్లర్ ఏదైతుందో కంపల్సరీగా ఆ చెడును వెలికి తీసి ప్రపంచానికి చూపించి వారికి తగిన శాస్తి జరిగే విధంగా చేస్తుంది కాబట్టి సో అనాథలకు అండ్ అమాయకులకు సమాజంలో ఉన్నటువంటి మంచి వ్యక్తులందరికీ కూడా మీ యొక్క అండ చాలా కావాల అలాగే మీరు ఇచ్చే ధైర్యం చట్టాన్ని ధర్మాన్ని ప్రతిబింబిస్తూ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని అన్యాయం తుదముట్టించి న్యాయం గెలవాలి ధర్మాన్ని పునః ప్రతిష్ఠించాలని మాటలు కావు చేతలలో చూపాలా అనేది ఒక చిన్న సంస్కరణ దిశగా మీ అందరి యొక్క మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మీ యొక్క ప్రేమను పొందే విధంగా ఈ దీపావళి పండుగను జరుపుకోవాలని అలాగే మీ తోడు మీ వెన్నంటి ఎప్పుడు ఉంటారని ఈరోజు మంది వచ్చి నన్ను ప్రేమగా పలకరిస్తూ దీపావళి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు శుభాకాంక్షలు మీ జీవితాలు ఖచ్చితంగా బాగుండాలని ఫర్దర్గా ఆర్థిక పరిస్థితి కూడా అందరి కూడా బాగుండాలని మీ జీవితాలు కూడా అందరు లాగానే మంచి ఉండాలని కోరుతూ ఇక ముందు ఇంకా బాగుండాలని మా యొక్క తోడ్పాటు కూడా మీ పట్ల ఉంటుందని చెప్తూ ముగిస్తాను థ్యాంక్ యూ సో మచ్